ఈసీ షెడ్లు ఎప్పుడు కూడా ఒకేసారి నాలుగైదు కట్టవద్దు. రెండు ఈసీ షెడ్లు నిర్మించి అవి సక్సెస్ అయితే ముందుకు వెళ్ళి మిగతావి కూడా కట్టాలి. ఈసీ షెడ్లు ఎప్పుడు కూడా రోడ్డు పక్కనే కాకుండా ఈ విధంగా రోడ్డుకి కిలోమీటర్ దూరంలో కట్టుకోవాలి. ఫామ్ దగ్గరికి వెళ్ళే దారి కూడా బాగుండాలి. రోడ్డు మీద కడితే వాహనాల ద్వారా మనకు ఏదైనా వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కోళ్ళ బండ్లు మార్కెటింగ్ తిరుగుతూ ఉంటాయి కదా, దాని ద్వారా. ఈసీ షెడ్లు ఒక షెడ్కి రెండవ షెడ్కి మధ్య నలభై ఫీట్ల దూరాన్ని అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే ఏదైనా ఒక షెడ్లో వ్యాధి వస్తే అది తొందరగా పక్కనున్నటువంటి షెడ్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా రెండింటి మధ్య బండ్లు తిరగడానికి కూడా తక్కువ ప్లేస్ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళు చాలా సక్సెస్లో ఉండడం వలన నాలుగో షెడ్డును కూడా కడుతున్నారు. దీంట్లో జనవరిలో పిల్లలైతే దిగబోతున్నాయి. ఈసీ షెడ్ కట్టేటప్పుడు సివిల్ వర్క్ మొత్తం కూడా మనమే చేసుకోవాలి. సివిల్ వర్క్ అంటే కింద ఉన్నటువంటి ఫ్లోరు, గోడలు, పైన సీలింగ్ ఇవన్నీ మనం చేసుకొని షెడ్ని ఉంచితే మనం అనుసంధానం చేసుకున్న కంపెనీ వారు వచ్చి మిగతా మిషనరీ అంతా కూడా ఏర్పాటు చేసి వెళ్ళిపోతారు. ఎమర్జెన్సీ కిటికీలు అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఇక్కడ చేస్తుంది చాలా బాగుంది ఎమర్జెన్సీ కిటికీలు. ఈ విధంగా పెట్టుకోవడం వలన ఏదైనా జరిగి కరెంట్ లేకపోతే కోళ్ళకి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వాటి నుంచి వచ్చేటటువంటి గాలి కాపాడుతుంది. ఈసీ షెడ్ ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. చాలామంది సక్సెస్ అవుతున్నారు, ముందుకు వెళ్తున్నారు. మీకు ఈ ఆలోచన వచ్చిందంటే మీరు సక్సెస్ అయినట్లే.